ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. hyderabad మొత్తం బంద్. అర్ధరాత్రి నుంచి hyderabadలో ట్రాఫిక్ ఆంక్షలు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా నగరంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించబోతున్నారు. Tank Bund, Secunderabad parade grounds ప్రాంతాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ అర్ధరాత్రి నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమలు అయితే ఉండబోతున్నాయి. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించాలని పోలీసులు అయితే సూచించారు. ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పెరేడ్ గ్రౌండ్స్ పరిసర ప్రాంతాల్లో వాహనాల అనుమతి అయితే లేదని చెప్పారు. ట్యాంక్ బండ్ కష్టమై అక్కడ కట్టమైసమ్మ, అంబేద్కర్ విగ్రహం, తెలుగుతల్లి జంక్షన్, లిబర్టీ, ఇక్బాల్ మీనార్, ఇందిరాగాంధీ రోటరీ, అదేవిధంగా పివి విగ్రహం, కర్బలా, ఓల్డ్ సైఫాబాద్, రవీంద్ర భారతి పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని వెల్లడించారు. అప్పర్ ట్యాంక్ బండ్ మీదుగా ఎలాంటి వాహనాలకు అనుమతి లేదన్నారు. ఆర్టీసీ బస్సులు లోయర్ ట్యాంక్ బండ్ నుంచే వెళ్లాలని సూచించారు. hyderabad అక్కడ సికింద్రాబాద్, రవీంద్ర భారతి, ఎన్టీఆర్ మార్గ్, జీహెచ్ఎంసీ కార్యాలయాల ముందు నుంచి అప్సర్ ట్యాంక్ బండ్ వైపు వచ్చే వాహనాలను దారి మళ్లిస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ ఎదురుగా gun park, Tank Bund, Secunderabad parade ground తదితర ప్రాంతాల్లోని అమరవీరుల స్తూపం వద్ద వేడుకలు అయితే జరగనున్నాయి. ఈ మార్గాల్లో సైతం ట్రాఫిక్ అయితే మళ్లిస్తున్నట్లయితే చెప్పారు. రిహార్సల్స్ జరుగుతున్న మార్గంలో కాకుండా వేరే మార్గంలో వాహనదారులు అయితే గమ్యస్థానానికి చేరుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఉదయం తొమ్మిది నుంచి రాత్రి పది గంటల వరకు గన్ పార్క్ వైపు ట్రాఫిక్ను అనుమతి లేదని కూడా వెల్లడించారు. నాంపల్లి టీ జంక్షన్ నుంచి వచ్చే వాహనాలను రవీంద్ర భారతి వైపు కాకుండా బషీర్బాగ్ బీజేఆర్ విగ్రహం వైపు మళ్లిస్తారు. అలాగే హుస్సేన్ సాగర్ ప్రాంతంలో రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని అధికారులు చెప్పారు. వాహనదారులు ఇబ్బందులు పడకుండా ప్రయాణికులకు సంబంధించి ట్రాఫిక్ పోలీసులు ముందుగానే సూచించడం అయితే జరిగింది. సో చూసారు కదా, ఇరవై నాలుగు గంటల పాటు hyderabad మొత్తం స్తంభించబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.